ప్రస్తుతం ఈ చెట్లు రోడ్ల వెంట విరివిగా కనిపిస్తున్నాయి. హైవే వెంట రోడ్లకు ఇరువైపులా ఈ చెట్లను బాగా పెంచుతున్నారు. ఈ చెట్లను తెలుగులో పొగడ చెట్లు అంటారు. వీటికి కాచే కాయలను పొగడకాయలు అంటారు. ఇవి రోడ్లకు ఇరువైపులానే కాక మెయిన్ సిటీలలో ఇళ్ల మధ్యన కూడా పెంచుతున్నారు. ఈ చెట్టుకు అందర్నీ ఆకర్షించే అందమైన చూడముచ్చటైన పుష్పాలు, కాయలు కాస్తాయి. కానీ చాలామందికి ఈ చెట్టు గురించి తెలియక ఇవి పనికిరాని కాయలు, తినకూడదు అనుకుంటున్నారు. అందుకే ఈ కాయల గురించి, ఈ చెట్టు గురించి అందరికీ తెలియాలని ఈ వీడియో చేయటం జరిగింది. pogada చెట్టును వకుల పుష్పం చెట్టు అని కూడా అంటారు. ఇది సపోటేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం మైమోసోప్స్ ఇల్లంజీ అంటారు. దీనిని ఇంగ్లీష్లో స్పానిష్ చెర్రీ, బుల్లెట్ వుడ్ అని అంటారు. pogada చెట్టు భారతదేశానికి చెందినది. ఇది మన భారతదేశంతో పాటు ప్రపంచం మొత్తం కనిపిస్తుంది. ఈ చెట్టు యొక్క పైబెరడును, పుష్పాలను, పండ్లను, విత్తనాలను ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలో విరివిగా వాడుతున్నారు. వీటి కాయలు తినదగినవి. ఇవి తియ్యగా మధురంగా ఉంటాయి. కొంచెం వగరుగా కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ పండులో సపోనిన్ అనే రసాయనం కారణంగా వీటిని తింటుంటే కొంచెం వగరుగా ఉంటాయి. ఈ చెట్లు ప్రస్తుతం రోడ్ల వెంట బాగా కనిపిస్తున్నాయి. మీకు ఈ పండ్లు కనిపిస్తే నిరభ్యంతరంగా తినవచ్చు. ఈ పండ్లను తింటే ఆడవారిలో సంతానం కలగటంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే పోతాయి. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ పండ్లను తినకూడదు. అలా తింటే గర్భం పోయే ప్రమాదం ఉంటుంది. ఈ pogada చెట్టుకు సంస్కృతంలో అనేక పేర్లు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మధుగంధం అని ఒక పేరు ఉంది. మధుగంధం అంటే చాలా సువాసన కలిగిన పువ్వులు అని అర్థం. అలాగే చిత్రపుష్ప అని మరి ఒక పేరు ఉంది. చిత్రపుష్ప అంటే చాలా కాలం వరకు తాజాగా మంచి వాసన కలిగి ఉండేది అని అర్థం. అలాగే స్థిరపుష్ప అనే మరి ఒక పేరు కూడా ఉంది. స్థిరపుష్ప అంటే ఎండిన తరువాత కూడా సువాసన కలిగి ఉండేది అని అర్థం. అంటే ఈ చెట్టు పువ్వులు ఎండిపోయిన తరువాత కూడా ఎంతో సువాసన వస్తాయి. అందుకే శకుంతల ఈ పువ్వులను దండగా అల్లి అలంకారానికి వాడేదని అభిజ్ఞాన శాకుంతలం నాటకంలో వర్ణించారు. అంతేకాదు, ఈ చెట్టు పుష్పించే పువ్వులు అతి సుందరంగా చక్కటి సువాసన కలిగి ఉండటం వల్ల కాళిదాసు ఈ పువ్వులను అందానికి, ప్రేమకు ప్రతీకగా వర్ణించాడు. ఈ చెట్టు పువ్వులు చూడటానికి నక్షత్రం ఆకారంలో ఎంతో అందంగా ఉంటాయి. pogada చెట్టు పురాతన సంస్కృత భాషలో, హిందూ మతంలో, ఆయుర్వేదంలో ఒక స్థిరమైన పాత్ర కలిగి ఉండి స్వర్గంలో పుష్పించే చెట్టుగా మన పురాణాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుడు బృందావనంలో pogada చెట్టు కింద వేణువు ఊది గోపికలను అలరించేవాడట.
ఉత్తర భారతదేశ హిమాలయ పర్వతాల వద్ద గంధమదన పర్వతం, పంపా అరణ్యాలలో, అశోకవనంలో, సత్యాగిరి అరణ్యాలలో pogada chettu పెరిగేదని వాల్మీకి రామాయణంలో ఉంది. మహాకవి కాళిదాసు రచించిన రఘువంశం, అభిజ్ఞాన శాకుంతలం నాటకాలలో, కుమార సంభవం, మేఘదూత ఋతుసంహార కావ్యాలలో ఈ చెట్టు గురించి ప్రస్తావన ఉంది. అలాగే అతి ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలైన చరక సంహిత, సుశ్రుత సంహిత, అష్టాంగ హృదయంలో దీనిని ఔషధంగా వాడినట్లు వివరణ ఉంది. భావ ప్రకాశ ధన్వంతరి, సాలగ్రామ మొదలైన నిఘంటువులలో దీని గుణాలను, ఉపయోగాలను గురించి వివరించారు. నోబెల్ బహుమతి పొందిన రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ చెట్టు కింద కూర్చొని చిత్రాంగద అనే నృత్యనాటికను రాశారు. అలాగే కౌటిల్యుడి అర్థశాస్త్రంలో ఈ చెట్టు నార నుండి వస్త్రాలను తయారు చేసినట్లు వ్రాశారు. pogada chettu ఆకులు మందంగా నున్నగా మెరుస్తూ నేరేడు ఆకులను పోలి గుబురుగా ఉంటుంది. ఆకులు కోలగా చివర కొనతేలి ఉంటాయి. మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ఈ చెట్లు కాయలు కాస్తాయి. ఈ చెట్టు కాయలు పచ్చిగా ఉన్నప్పుడు ఆకుపచ్చ రంగులో, పండినప్పుడు ఎరుపు కషాయం రంగులో కనిపిస్తాయి. పండినప్పుడు గుజ్జుతో ఉంటుంది. నేల మీద రాలిన సువాసన గల పువ్వులను అందరూ ఇష్టపడతారు. పువ్వులను పోగు చేసి దండలుగా అల్లి అలంకారానికి వాడతారు. ఎండినా కూడా వాసన పోదు కాబట్టి పనుకునే దిండులో కోరతారు. బెరడు, పువ్వులు, కాయలు, విత్తనాలు ఆయుర్వేదంలో విరివిగా వాడతారు. ఈ చెట్టు పండ్లకు రక్తస్రావాన్ని ఆపే గుణం ఉంది. మన శరీరాన్ని చల్లబరుస్తుంది. అలానే దీని పువ్వుల కషాయం గుండె వ్యాధులను అరికడుతుంది. తలనొప్పి, కీళ్ల వ్యాధులకు పువ్వుల చూర్ణాన్ని అత్తరుగా ఔషధంగా వాడతారు. అనాదిగా ఆయుర్వేదంలో ఈ చెట్టును చాలా ఎక్కువగా వాడేది దంత సమస్యలకే. చెట్టు బెరడు మరియు పూల కషాయాన్ని పుక్కిలిస్తే పళ్ళ కురుపులు, నోటిలో దుర్వాసన, నోటిపోత పోతాయి. అంతేకాదు, దీని పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సంబంధిత సమస్యలన్నీ పోతాయి. దంతాలు స్ట్రాంగ్గా మారతాయి. పూర్వీకులు ఈ చెట్టు పుల్లతో దంతాలు తోమేవారు. ప్రస్తుతం ఈ చెట్టు బెరడును, పువ్వులను అనేక టూత్పేస్ట్ కంపెనీలు తమ ఉత్పత్తుల్లో వాడుతున్నారు. ఈ చెట్టు ప్రాముఖ్యత తెలుసుకొని మన దేశంలో చాలామంది దీని కొమ్మతో దంతాలు తోముతున్నారు. దీని ఆకులను నమిలితే దంతాల నుండి రక్తం కారటం ఆగిపోతుంది. అంతేకాదు, దీని పచ్చికాయలు నమిలితే కదిలిన దంతాలు గట్టిపడతాయి. అలాగే వీటి పువ్వుల పొడిని జలుబు తగ్గటానికి వాడతారని ఫార్మోగ్రాఫియా ఇండికాలో వ్రాశారు. pogada puvvulu, పండ్ల నుండి తీసిన మందును కురుపులకు, దెబ్బలకు వాడతారు. వీటి పండ్ల యొక్క చూర్ణం సుఖప్రసవానికి వాడతారు.
నీళ్ళల్లో కలిపిన పండిన ఫలాల పొడిని సుఖప్రసవానికి వాడతారు. వీటి పండ్లు చాలా తీయగా ఉంటాయి. అందుకే పక్షులు, జంతువులు చాలా ఇష్టంగా ఈ పండ్లను తింటాయి. డయేరియా వల్ల నీరసం వచ్చినప్పుడు ఈ పండ్లను తింటే శక్తి వచ్చేలా చేస్తాయి. ఈ పండ్లు తినటం వల్ల నోటి లోపల ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. దంతాలు స్ట్రాంగ్గా అయ్యేలా చేస్తాయి. ఈ పండ్లను మితంగా తింటే మనకు ఎంతో ఆరోగ్యాన్ని పంచుతాయి. విరోచనాలు ఇబ్బంది పెడుతుంటే వీటి కాయలు తింటే తగ్గిపోతాయి. వీటి పువ్వులు బ్రెయిన్ పవర్ను పెంచుతాయి. వీటి పువ్వులను సేకరించి నీడలో ఆరబెట్టాలి. తరువాత పొడి చేసుకొని చిటికెడు పొడిని గ్లాస్ నీటిలో వేసుకొని సేవిస్తుంటే బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. ఇలా తాగటం వల్ల తలనొప్పి కూడా తగ్గి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. తలనొప్పి బాగా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ చెట్టు యొక్క పైబెరడును నూరి పేస్ట్లా నూరి నుదుటికి అప్లై చేస్తే తగ్గిపోతుంది. ఈ చెట్టు పైబెరడు పంటి నొప్పిని, నోటి దుర్వాసనను పోగొట్టి నోరు తాజా శ్వాస వచ్చేలా చేస్తుంది. దీని పైబెరడును ఉపయోగించి డికాషన్ కాచాలి. ఇది చల్లారాక నోట్లో పోసుకొని పుక్కిలిస్తే నోరు శుభ్రపడి నోటి లోపల ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అంతేకాదు, పంటి నొప్పి ఇబ్బంది పెడుతుంటే దీని పైబెరడు పొడిని అప్లై చేస్తే తగ్గిపోతుంది. దృష్టిలోపం ఉన్నవారు వీటి ఆకులను శుభ్రంగా కడిగి రసం తీయాలి. పది ఎంఎల్ రసానికి తేనె కలిపి ఉదయం సాయంత్రం తీసుకుంటుంటే దృష్టిలోపాలు పోతాయి. పొగడ పండ్ల గుజ్జులో తేనె కలిపి పిల్లలకు తినిపిస్తే పిల్లల్లో మలబద్ధకం తగ్గి సాఫీగా విరోచనం అవుతుంది. వీటి ఆకులు పాముకాటు విరుగుడుకు ఔషధంగా వాడతారని సుశ్రుత సంహితలో వివరణ ఉంది. దీనికోసం దీని ఆకులను రసం తీసి రెండు ముక్కుల్లో రెండు చుక్కలు వేస్తే పాముకాటు విషం విరిగిపోతుందని సుశ్రుతుడు తన గ్రంథంలో వివరించాడు. కాబట్టి రోడ్ల వెంట కనిపించే pogada chettu మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గురించి తెలియక చాలామంది ఈ చెట్లను పనికిరాని చెట్లుగా భావిస్తున్నారు. ఈ వీడియోను అందరికీ షేర్ చేసి అందరికీ ఈ చెట్టు గురించి తెలిసేలా చేయండి.